Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి అంటాం కదా, ఆ రోజు మా గుడి దగ్గర మేమేం చేసామనేది చూపిస్తాను. క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి రోజు చిలుకు తొక్కడం ఎలా జరుగుతుంది ఏంటనేది చూపిస్తాను. అసలు క్షీరాబ్ది ద్వాదశి అంటే మహావిష్ణువు క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవిని పొందిన రోజండి. సో దీని పేరు ఇలాగా అమృత మదనం చేసి లక్ష్మీదేవి అవతరించిన రోజు. సో దీన్ని క్షీరాబ్ది ద్వాదశి అంటారనమాట. లక్ష్మీదేవి అవతరించిన రోజు కాబట్టి ఈ రోజున క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈరోజు ఈ పూజ చేయడం వల్ల సంపదలు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ వస్తాయండి. ఇది ఎలా తొక్కుతున్నారు ఏంటి అనుకుంటే కనుక ఇక్కడ చూసారా, ఒక రోల్ ఉంటుంది. రోల్కి పసుపు రాసి బొట్లు పెట్టేసి తర్వాత చెరుగ్గళ్ళు ఉంటాయి. చెరుగ్గళ్ళకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఆ రోట్లో ఏమేయాలంటే మనం తడి బియ్య పిండి ఉంటుంది కదా, నానబెట్టిన తడి బియ్యము తీసుకొని పౌడర్గా చేసుకొని రైస్ పౌడర్ దాంట్లో మనం ఆవు పాలు పోసి తొక్కాలండి. చెరుకు గడలతో తొక్కితే ఆ వచ్చేటువంటి ఆ చెరుకులు, ఆ బియ్యపిండి పాలు మన మీద పడితే మనకి చాలా మంచిదటండి. అసలు ఆరోగ్యపరంగా అన్నీ కూడా చాలా బాగుంటాయంట. అంటే ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు మనకు క్యూర్ అవుతాయంటారు. సో ఇదేంటి అనుకుంటున్నారా, ఈ కుండలో ఏంటంటే మీగడ అవి వేసేసి ఇలాగ వెన్న చిలుకుతున్నామన్నమాట. చూడండి, చిన్న పాప కూడా చిలుకుతుంది, వైషు అనమాట, చాలా బాగా చిలుకుతుంది. సో క్షీరసాగర మదనం జరిగిన రోజు, ఆ రోజే లక్ష్మీదేవి అవతరించిన రోజు కాబట్టి విష్ణుమూర్తికి చక్కగా పూజలు చేసుకోవచ్చు. అదే రోజు తులసి కళ్యాణం ఉంటుందండి, తులసి దామోదర కళ్యాణం జరుగుతుంది. సో మా గుడిలో, కృష్ణుడి గుడి మదిరలో అయితే ఈ చిలుకు తొక్కడం తర్వాత ఆ తులసి దామోదర కళ్యాణం అయితే అవుతుందండి. ఈ తులసి దామోదర కళ్యాణం తర్వాత 3 గంటలకి 3:30కి అట్లా అమ్మవాళ్ళ ఇంట్లో క్షీరాబ్ది వ్రతం ఉంది, క్షీరాబ్ది ద్వాదశి వ్రతం ఉంది. అది కూడా చూపిస్తాను నేను మీకు. సో వెంకటేశ్వరి అయితే చాలా బాగా చేసిందండి, వెన్న అయితే చక్కగా పడింది. వెంకటేశ్వరి నువ్వు చాలా బాగా చేసావంటే నవ్వుకున్నాం. కానీ మెమరీస్ అయితే చాలా బాగున్నాయండి. అంటే మా చిన్నప్పుడు ఎప్పుడో మా కొంకోరమ్మమ్మ అని ఉండేవారు, వాళ్ళ ఇంట్లో ఉండేదన్నమాట ఇది. మేడం గారితో చిలుకున్నారనమాట. ఆ కొంకోరమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద గొంజు ఉంటుంది, ఆ మజ్జిగ కవ్వం దానికేసి ఇలా చిలుకుతూ ఉండేవాళ్ళు అనమాట. మజ్జిగలు చేసి వెన్న తీసేది అమ్మమ్మ. ఎప్పుడన్నా వెళ్తే వాళ్ళ ఇంటికి అలా చూస్తూ ఉండేవాళ్ళని తప్పితే ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేశాను, మంచి ఎక్స్పీరియన్స్ అయింది. సో అక్కడికి పెద్దవాళ్ళు వచ్చారు, అంటే దంపతులు వచ్చారు. వాళ్ళ చేత తర్వాత ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరి చేత కూడా ఇలాగా చిలుకు తొక్కించారు. తర్వాత ఇలాగా మజ్జిగ కవ్వంతో తిప్పించడం ఇదంతా జరిగిందండి. చాలా బాగా అయిపోయిందండి. నేను మాత్రం ఇయరు మంచిగా ఎంజాయ్ చేశాను, మంచిగా చూడగలిగాను అనమాట నేనైతే మాత్రం. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ కాబట్టి నన్ను రమ్మంటే వెళ్ళాను. ఇదిగోండి చూసారా, రోల్లో ఇలా చెరుగ్గడలతోటి తొక్కాలన్నమాట. ఆ తొక్కినప్పుడు ఆ పాలైతే మన మీద వచ్చి పడతాయో అప్పుడు మాత్రం మనకి మంచి జరుగుతుంది అనేటువంటి ఒక ఆచారం అండి. ఇదిగోండి స్రవంతి కూడా వచ్చింది. ఇది ఈ చెరుగ్గడలు అవి కూడా ఇలాగా వాటికి కూడా పసుపు రాసి బొట్టు పెట్టేసి ఇలా తొక్కుతూ ఉండాలన్నమాట. చాలా మంచిదటండి ఇలా చేయటం వల్ల అయితే మాత్రం. నేనైతే కళ్ళతోటి ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంతకుముందు వీడియో మా గుళ్ళో ఇంతకుముందు చేశారు కానీ ఎప్పుడు ప్రజెన్స్ లేను. ఇవాళ ఈసారి మాత్రం చక్కగా అన్నీ లైవ్లో ఉండి చూడగలిగాను, చేయగలిగాను, ఎక్స్పీరియన్స్ చేయగలిగాను అనమాట. విష్ణుమూర్తికి మంచి పర్వదినం అనమాట. అందుకే విష్ణువు చదువుకోవచ్చు ఆ రోజు, చక్కగా ఎవరికి ఎలాంటి పూజ చేయాలనుకున్నా చేసుకోవచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు. అసలే కార్తీక మాసం అంటే విష్ణుమూర్తికి శివకేశవులకి ఇద్దరికీ కూడా మంచి ఇష్టమైనటువంటి మాసం అని నేను విన్నాను. కానీ చాలా బాగుంటుందండి ఇలాంటివన్నీ పూజ. కార్తీక మాసం వస్తే అసలు మంచి ఒక వైబ్ ఉంటుంది, పాజిటివ్ వైబ్. ఇదిగోండి మా తోటికోడలు, మా మరిది వాళ్ళు అనమాట. తర్వాత త్రివేణి, మేమందరం కూడా ఇలాగా. సో త్రివేణి కూడా చిలుకు తొక్కింది. ఆ తర్వాత వచ్చేసి ఇలాగా మీగడతోటి మజ్జిగ చేసి వెన్న అయితే తీశారండి. ఇదిగోండి మా పెద్దమ్మ వీళ్ళందరూ కూడా, అందరూ చేయవచ్చు, వాళ్ళు వీళ్ళని కాదు అని చెప్పేసి అన్నారు. మళ్ళీ వచ్చింది వెంకటేశ్వరి, వచ్చి వెన్న తీద్దామమ్మా స్వామికి నైవేద్యం పెట్టచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. మేడం గారు చక్కగా తీ వెన్న పెడదామనేసి, నేను ఫైనల్గా ఒకసారి ట్రై చేస్తాను మేడం గారు అని చెప్పేసి, ఇదిగోండి ఇలాగ మళ్ళీ నేను ఫైనల్గా వచ్చేసి ఒకసారి ట్రై చేస్తాను, ఇది చాలా బాగుంది, మంచి ఎక్సర్సైజ్గా ఉంటుంది అని చెప్పేసి ఒకసారి ట్రై చేశాను అనమాట. సో చాలా బాగా అయిపోయింది ఈ సంవత్సరం అయితే. క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి చాలా బాగా చూశాను, నేను చేయగలిగాను. సో ఇదండి మన వీడియో చిలుకు ద్వాదశి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.